రెండు రోజులు పడుతుంది అన్న సార్? రెండు రోజులు.
Tungabhadra జలాశయం పంతొమ్మిదవ గేటు కొట్టుకుపోవడంతో పెద్ద ఎత్తున tungabhadra జలాశయం నుంచి కింద నదిలోకి నీరు వెళ్తున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. ప్రస్తుతం మనం tungabhadra జలాశయంలో ఉన్నాము. అసలు చూడొచ్చు, tungabhadra జలాశయంలో గేటు కొట్టుకుపోవడంతో జలాశయంలో నీటి మట్టం ఎంత మార ఎంత మేర తగ్గిందనేది ప్రస్తుతం ABP Desam గ్రౌండ్ రిపోర్ట్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. tungabhadra జలాశయంలో ఉన్నాం మనము. అసలు ఇక్కడ కనిపిస్తున్న ఈ రాళ్ళు ఇవన్నీ చూడొచ్చు. అయితే గేటు కొట్టుకోపోక ముందు అయితే మాత్రం ఇదంతా రాళ్ళన్నీ మునిగిపోయి ఉండేటివి. ప్రస్తుతం మనం ఇక్కడ గేటు డ్యామ్ కట్ట వరకు చూడొచ్చు. కట్ట కూడా అసలు అక్కడ మచ్చలు చారల వరకు నీరు మొత్తంగా ఉండేది. ప్రస్తుతం tungabhadra జలాశయంలో నూట ఐదు టీఎంసీ కెపాసిటీ ఉన్న జలాశయంలో దాదాపు ప్రస్తుతం ఆ డ్యామ్ కొట్టుకుపోయిన రోజు నుంచి ఈ రోజు వరకు సుమారుగా పదిహేను టీఎంసీల నీరు తగ్గిపోయినాయి. అయితే ఈ పదిహేను టీఎంసీల నీరు తగ్గిపోవడంతో పెద్ద ఎత్తున జలాశయంలో ఆ బ్యాక్ వాటర్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా నీరు కిందికి వెళ్ళిపోతుండడంతో ఇక్కడ ప్రస్తుతం ఆ డ్యామ్ బ్యాక్ వాటర్లో వెనక మొత్తం రాళ్ళన్నీ కనిపిస్తున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాము. చూడొచ్చు మొత్తంగా మొత్తంగా ఎన్ని నీళ్లు కిందికి వెళ్తున్నాయి. అసలు రెండు మూడు సంవత్సరాల తర్వాత కూడా పెద్ద ఎత్తున మొద పెద్ద ఎత్తున ఇదే మొదటిసారిగా ఆ డ్యామ్ నూట నూట ఐదు టీఎంసీల నీరు నిండింది. అయితే గతంలో ఎప్పుడు కూడా కేవలం డెబ్బై టీఎంసీలు డెబ్బై ఐదు టీఎంసీలు మాత్రమే వచ్చింది. అయితే ప్రస్తుతం ఈ ఏడాది మాత్రం పెద్ద ఎత్తున ఎగువ కర్ణాటకలో కురిసిన వర్షాలకు ఒక్కసారిగా tungabhadra అనుకున్న స్థాయిలో కన్నా పెద్ద ఎత్తున వరద చేరడంతో నూట ఐదు టీఎంసీల నీరు చేరడంతో పెద్ద ఎత్తున tungabhadra జలాశయం దిగునున్న రైతులు, ఆయకట్టు రైతులు ఎంతో ఆనందం వ్యక్తం చేశారు. అయితే ఆయకట్టు రైతుల ఆనందం ఎన్ని రోజులు లేదని చెప్పేసి ఎన్నో రోజులు అయితే కనిపించలేదు. పంతొమ్మిదవ గేటు ఏదైతే పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది గేట్లను లిఫ్ట్ చేసే భాగంగా పంతొమ్మిదవ గేటు శనివారం అర్ధరాత్రి పదకొండు గంటల సమయంలో చైన్ లింక్ తెగిపోవడంతో పెద్ద ఎత్తున వరద నీరంతా కూడా నదిలోకి కొట్టుకుపోతుంది. అయితే దీనికి సంబంధించి కూడా అధికారులు ఆందోళన వ్యక్తం చేస్తారు. ఇప్పటికే కూడా గేటు భద్రతా విషయాలపైన అధికారులు అంతా సమీక్షిస్తున్న పరిస్థితి. అయితే ప్రస్తుతం tungabhadra జలాశయంలో మనం చూస్తున్నాం పెద్ద ఎత్తున నీరు గేటు కొట్టకపోవడంతో పెద్ద ఎత్తున నీరు అయితే మొత్తంగా తగ్గిపోయింది. మనం చూడొచ్చు, మొత్తంగా చూసుకుంటే కేవలం బండరాళ్ళు కనిపిస్తున్నాయి. వెనకాల డ్యామ్లో అయితే మొత్తం నీటి చారలు చూడొచ్చు. అంటే దాదాపు ఇప్పుడు గేటు కొట్టకపోవడంతో పెద్ద ఎత్తున అరవై టీఎంసీల నీరు పోయేంత వరకు కూడా గేటు అరవై టీఎంసీల నీరు కిందికి వెళ్తే తప్ప గేటుని ఏర్పాటు చేయలేని పరిస్థితిలో ఉన్నాయని చెప్పేసి కూడా కొంతమంది నిపుణులు చెప్తున్నారు. అయితే అయితే దీన్ని అరవై టీఎంసీల నీరు వెళ్లకుండా కట్టడి చేసేందుకు తాత్కాలిక గేటును కూడా ఏర్పాటు చేసేకి అధికారులు సమాయత్తమయ్యారు. దీనికి సంబంధించి కూడా tungabhadra జలాశయం పక్కనే ఉన్న ఒక ఒక వర్క్షాప్లో అయితే ఆ తాత్కాలిక గేట్ను ఏర్పాటు చేయడానికి అయితే అధికారులు సన్నద్ధమయ్యారు. అయితే దీనికి సంబంధించి పూర్తిగా పంతొమ్మిదవ గేట్ను మూసేసి మిగతా గేట్ల ద్వారా జలాశయంలో నీటిని నిల్వ చేసేందుకు అధికారులు కసరత్తు చేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా tungabhadra జలాశయం పంతొమ్మిదో గేటు తెగిపోవడంతో పెద్ద ఎత్తున ఆ రైతులు ఏదో ఆశలు పెట్టుకున్నారు. గేటు తెగిపోవడంతో నీరంతా కూడా నదిలోకి వెళ్తుంది. దీంతో రైతులు కూడా పెద్ద ఎత్తున ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఆయకట్టులో సాగవుతున్న రైతులు అయితే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. అయితే ప్రస్తుతం దీనికి సంబంధించి జలాశయంలో దాదాపు రోజుకి యావరేజ్గా గేటు కొట్టుకుపోవడంతో తొమ్మిది టీఎంసీల నీరు అయితే కిందికి పోతుంది. అయితే గేటు అమర్చడానికి కూడా మరో మూడు నాలుగు రోజులు సమయం పట్టే ఆస్కారం ఉండడంతో పెద్ద ఇప్పుడు ఇప్పటికే నూట ఐదు టీఎంసీలు ఉన్న ఆ డ్యాంలో తొంభై ఒక్క టీఎంసీ నీరు మాత్రమే ఉంది. దీనికి సంబంధించి యావరేజ్గా రోజుకు తొమ్మిది టీఎంసీల లెక్కన వేసుకున్నా కూడా దాదాపు ఇరవై ఏడు టీఎంసీల మేర ఇంకా కిందికి పోయే పరిస్థితి కనిపిస్తుంది. దీంతో డ్యాంలోని నీటి మట్టం రోజు రోజుకి తగ్గిపోతుండడంతో రైతులు కూడా ఆందోళన వ్యక్తం అవుతుంది. అయితే దీన్ని వెంటనే కట్టడి చేసేందుకు అటు ఏపీ ప్రభుత్వం కావచ్చు, ఇటు కర్ణాటక ప్రభుత్వం కూడా సన్నద్ధమైంది. అయితే దీనికి సంబంధించి కూడా అధికారులు సమీక్షలు నిర్వహిస్తున్నారు. నీటిని ఎంత వీలైతే అంత త్వరగా గేట్ని ఏర్పాటు చేసి నీటిని నిల్వ చేసేందుకు అధికారులు ప్రభుత్వము అయితే కసరత్తు చేస్తుంది. నేను మీ రవితేజ, ABP Desam, Tungabhadra జలాశయం నుంచి.